Hi, welcome back to my channel. Please like and subscribe. లక్కీ పడుకొని ఉంటే ఇంకా మిత్ర లక్కీ పక్కన కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే జున్ను మిత్రకి వీడియో కాల్ చేస్తాడు. ఇంకా వీడియో కాల్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పి ఇంకా మిత్ర లిఫ్ట్ చేస్తాడు. ఇంకా జున్ను లక్కీకి తగ్గిందా అంకుల్, ఎలా ఉంది అంటే ఆ బాగానే ఉంది అని చెప్పి ఇంకా మిత్ర ఫోన్ కట్ చేస్తాడు. జున్ను మళ్ళీ వీడియో కాల్ చేస్తాడు. మళ్ళీ ఎందుకు చేసావురా అని అంటే లక్కీ టాబ్లెట్స్ వేసుకుందా అని అడిగితే ఆ వేసుకుంది అని చెప్పి మళ్ళీ కట్ చేస్తాడు మిత్ర. మళ్ళీ జున్ను మళ్ళీ వీడియో కాల్ చేస్తాడు. మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అడిగితే నేను ఒకసారి లక్కీతో మాట్లాడాలి అంకుల్, ఒకసారి లక్కీకి ఫోన్ ఇస్తారా అంటే లక్కీ పడుకుంది, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, నేను ఇంకా లేపను అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడే లక్కీ నేను లేసే ఉన్నాను అని చెప్పి ఇంకా జున్నుతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా జున్ను ఇదిగో అమ్మ మాట్లాడిద్దంట అని చెప్పి ఇంకా లక్ష్మికి ఇస్తాడు. హాయ్ అమ్మ అని చెప్పి ఇంకా లక్కీ అంటూ ఉంటుంది. ఇంకా లక్కీతో లక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట విని ఇంకా మిత్ర ఫోన్ వైపు చూస్తూ ఉంటాడు. మరి లక్ష్మిని చూస్తాడా లేదా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.